హాయ్ అండి, అందరూ బాగున్నారా? నమస్తే అండి, welcome to Meena garden vlogs. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మల్బరీ మొక్క గురించి అయితే మనం తెలుసుకుందాం. ఈ మల్బరీ మొక్క ఎలా ప్రూనింగ్ చేయాలి ఏంటి ఆ ప్రాసెస్ అంతా తెలుసుకుందాం. కొంచెం ఎరువులు కూడా ఇచ్చేద్దాం. అయితే ఈ మల్బరీ ప్లాంట్ మాత్రం ఎప్పుడూ ప్రూనింగ్ చేస్తూ ఉండాలండి, లేకపోతే అది కాపు రాదు. అలా ప్రూనింగ్ చేస్తూ ఉంటేనే మనకి కాతా పోతా వచ్చి పండ్లు వస్తాయి. దీనికి పువ్వులు పుయ్యవండి, డైరెక్ట్గా కాయలు వచ్చి పండ్లు అవుతాయి. కానీ మల్బరీ పండ్లు చాలా చాలా పోషక విలువలు ఉన్నాయండి. చాలా ఔషధమైన మొక్క అని కూడా చెప్పొచ్చు. ఈ మల్బరీ పండ్లు తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మంచిగా రిచ్ ప్రోటీన్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఇందులో మల్బరీ పండ్లలో ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువ ఉందండి. ఎవరైతే రక్తహీనతతో బాధపడతారో వాళ్ళు ఈ పండ్లు నిత్యము తింటూ ఉంటే చాలా మంచిగా అయితే ఉపయోగపడుతుందండి. అలాగే గర్భిణీ స్త్రీలకు కూడా చాలా మంచిదండి. అలాగే షుగర్తో బాధపడేవారు కూడా ఈ మల్బరీ పండ్లు తినడం వలన షుగర్ అయితే కంట్రోల్లో ఉంటుందండి. ఇలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినవలసిన పండ్లు ఏవి అంటే మల్బరీ పండ్లు అని చెప్పవచ్చు. చూసారా, ఇవి చిన్న కాయలు వచ్చాయి కదా, బలం సరిపోక అలా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా ప్రూనింగ్ చేసి మంచిగా పోషకాలు ఇచ్చేస్తే మళ్ళీ మనకి కాయలతో మంచిగా వచ్చేస్తుందండి. ఇలా మనము ప్రతి ఒక్కరూ కూడా గార్డెన్లో పెంచుకోవలసిన మొక్క ఏది అంటే మల్బరీ మొక్క అని నేను చెప్తానండి. మనము ప్లేస్ ఉంటే కిందన పెంచుకోవచ్చు, లేదు అంటే టెర్రస్ పైన ఇలా ఒక పెద్ద కంటైనర్లో వేసుకొని పెంచుకుంటే ఇంకా మంచిదండి. నేనైతే ప్రస్తుతానికి బకెట్లో వేసుకున్నాను. తర్వాత మొక్క పెరిగే కొద్దీ నేను పెద్ద దాంట్లోకి మార్చుకుంటానండి. చూసారా, ఇలా అయితే మొత్తం ప్రూనింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా చిన్న కొమ్మలు, ప్రూనింగ్ చేసిన కొమ్మలు నాటినా సరే మొక్కలు వచ్చేస్తాయండి, చాలా మొక్కలు వచ్చేస్తాయి. మనం ఒక మొక్క కొంటే 100 మొక్కలు తయారు చేయవచ్చు ఈ మల్బరీ మొక్కలు మాత్రం. అయితే ఇవి మాత్రం మల్బరీ పండ్లు ఎక్కువగా బయట కొనడానికి దొరకవండి. ఇలా మనము ఆర్గానిక్గా మన చేత్తో మనం పండించుకొని తింటే చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అంతేకాదండి, ఈ మల్బరీ పండ్లలో విటమిన్ ఈ ఉండడం వలన మన చర్మ సౌందర్యానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. ఎప్పుడూ కూడా యవ్వనంగా ఉంటాము. అలాగే మొహం మీద ఎటువంటి మొటిమలు మచ్చలు కూడా రాకుండా నీట్గా ఎప్పుడూ కూడా యవ్వనంగా ఉంచుతాయండి. ఈ మల్బరీ పండ్లలో ఉండే రిచ్ ప్రోటీన్స్ వలన మనకైతే చర్మ సౌందర్యం కూడా మెరుగుపరుస్తుందండి. అంతేకాదండి, ఈ పండ్లు తినడం వలన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఒక వీలైతే ఎక్కడైనా చిన్న కొమ్మ దొరికినా సరే ట్రై చేయండి, చక్కగా పెంచుకొని తినండి.
పెంచుకోవడానికి
మీరు కూడా ఈ పండ్లు అయితే చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. అలాగే మనకి ఈ పండ్లలో పీచు పదార్థం కూడా ఉంటుందండి. ఈ పీచు పదార్థం ఉండడం వలన ఎవరికైనా మొలలతో బాధపడితే ఆ మొలల సమస్య నుండి బయటపడతారండి. చాలా మెరుగుపరుస్తుంది మన ఆరోగ్యం అయితే. చూసారా, చిన్న కాయలు వచ్చాయి కదా, ఇవి బలం అయితే సరిపోలేదండి. నేను ఈ మధ్య దీనికైతే బలమైన ఫుడ్ ఇవ్వలేదండి, అందువలన చాలా నీరసం అయిపోయావి. ఇప్పుడు దీన్ని హెల్తీగా తయారు చేద్దాం. ప్రూనింగ్ అయితే చేసేసాను కదా, దీనికి మంచిగా ప్రోటీన్స్ అయితే ఇచ్చేద్దాం. తినేసి మంచిగా మాకైతే మల్బరీ పండ్లు ఇవ్వమ్మా అని చెప్పి నేను ఇప్పుడు కొన్ని ప్రోటీన్స్ అయితే దీనికి ఇచ్చేస్తున్నాను. ప్రోటీన్స్ ఏంటి అనుకుంటున్నారా? అవేనండి కంపోస్ట్లు. మన ఇంట్లో మన కిచెన్ వేస్ట్లో వచ్చినవి వాటికి మనం కంపోస్ట్గా ఇచ్చేస్తే అవి మనకి మల్బరీ పండ్లు మంచిగా రిచ్ ప్రోటీన్స్ మల్బరీ పండ్లు మనకి ఇచ్చేస్తాయి. చూసారా, ఇంతేనండి. మనం వాటిని ప్రేమిస్తే అవి మనల్ని కూడా ప్రేమించి మంచిగా పండ్లు అయితే అందిస్తాయి. చూసారా, ఇన్ని ఆకులైతే వచ్చాయండి. ఇవన్నీ కూడా కంపోస్ట్ అయితే చేసుకుందాం. ఇప్పుడైతే నేను ఇలా వేరే ఇక్కడ డబ్బా ఉంది కదా, ఇదేంటి అనుకుంటున్నారా? ఆ బాటిల్ అండి. మనకి ఎక్స్ట్రా ఇంకా లిక్విడ్ అందడానికి కొన్ని వెజిటేబుల్ తొక్కలు, పండ్ల తొక్కలు వేసి మట్టి కొంచెం వేసానండి. దీంట్లో వాటర్ వేస్తూ ఉంటే కొంచెం కొంచెం దానికి బలం అయితే అందుతుందండి. లిక్విడ్ వచ్చి ఒక డ్రాపు డ్రాపు లిక్విడ్ వస్తుంది. ఇదిగోనండి, ఒక చెట్టుకి మొదటికి కాకుండా ఒక సైడ్కి, మొదలకి కాకుండా ఒక సైడ్కి మనం గొయ్యి తీసి ఇలా కొన్ని వెజిటేబుల్ తొక్కలైనా పండ్ల తొక్కలైనా ఏవైనా సరే అండి, ఒక గుడ్లు తొక్కలు ఏవైనా సరే, అలాగే మాగిపోయిన బనానాలు ఉంటాయి కదండి, అవి కూడా ఇవ్వచ్చండి. మంచిగా కొన్ని ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వచ్చు. చాలా చాలా బలం అండి. ఇవన్నీ కూడా మన కిచెన్ నుంచి వచ్చేవన్నీ కూడా మనము దీనికైతే అందించవచ్చు. ఇదిగోనండి బంగాళదుంప పొట్టు అయితే నేను అందిస్తున్నాను. అలాగే ఉల్లిపాయ తొక్కలు మన ఇంట్లో ఏ ఉంటే అవండి చక్కగా ఇలా వేసేసుకోవచ్చు. ఏవైనా సరేనండి, మనకి వేస్ట్ అనేవన్నీ కూడా మనం పడే అవసరం లేదు. మన చక్కగా మన మొక్కలకైతే ఉపయోగించుకోవచ్చు. వాటికి బలాన్ని అందిస్తాయి. అవి మనకి మంచి కాపునైతే ఇస్తాయండి. ఇలా మనం ఆర్గానిక్గా పండించుకొని తినడం వల్ల కుటుంబం అందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉండొచ్చండి.
మన
ఇలా నేను ఒక వాటర్ బాటిల్లో కూడా మొత్తం ఈ పొట్టు అయితే వేసేసి బంగాళదుంప తొక్కలు మట్టి అయితే కొంచెం వేసేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే లిక్విడ్ రూపంలో దానికి ఇంకా ప్రోటీన్స్ అయితే అందుతాయి కనుక ఇలా చేస్తున్నాను. ఇదిగోనండి మా పిల్లలు కూడా ఈ గార్డెన్లోనే చక్కగా హోంవర్క్స్ అయితే ఎప్పుడు రాస్తూ ఉంటారండి. నాతో పాటు వాళ్ళు కూడా ఇక్కడ చదువుతారు. నేను ఈ గార్డెన్లో పని అయితే చేసుకుంటాను. ఇంతేనండి, సాయంత్రం అయిన దాకా ఇలా గార్డెన్లో సరదాగా చేయాలనిపిస్తుంది. ఎంత చేసినా ఇంకా చేయాలనిపిస్తుంది నాకైతే.
మన వాకింగ్ మొత్తం కూడా garden లో అయిపోతుందండి. ఓకేనండి, ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్. లోకా సంస్థ సుఖనోభవత్. Bye bye.